Hi hello welcome to Legal Capital. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate శశికాంత్ గారు. సార్ నమస్తే.
నమస్తే రమ్య.
సార్, ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాము, చాలా డివోర్స్ కేసెస్ అనేది ఆ రేట్ ఎక్కువ పెరుగుతుంది. అసలు ఈ కంటెస్టెంట్ డివోర్స్ అంటే ఏంటి, మ్యూచువల్ డివోర్స్ అంటే ఏంటి?
చాలా మంచి టాపిక్ తీసుకున్నాం. ఇప్పుడు కంటెస్టెంట్ డైవర్స్ అంటే భార్యకి కానీ భర్తకి కానీ ఒకరికి ఇంట్రెస్ట్ లేదు, ఒకరికే ఇంట్రెస్ట్ ఉంది డైవర్స్ ఇస్తానికి, దాన్ని కంటెస్టెంట్ డైవర్స్ అంటారు. మ్యూచువల్ డైవర్స్ అంటే ఇద్దరు పరస్పరంగా ఇంకా మనం వద్దు ఈ రిలేషన్ అనుకొని ముందుకెళ్ళేది మ్యూచువల్ డైవర్స్ అంటారు. సహజంగా చాలా మటుకు కంటెస్టెంట్ డైవర్స్లే గతంలో జరిగేవి. టైం మారింది, జనరేషన్స్ మారాయి, భార్య భర్త ఇద్దరు కూర్చుంటున్నారు, ఇంక ఈ రిలేషన్ ఫ్రెండ్లీగా ఎండ్ చేద్దాం అనుకుంటున్నారు. ఇద్దరు కలిసి నాలాంటి అడ్వకేట్స్ అప్రోచ్ అవుతున్నారు. నా ముందు కూర్చొని ఇద్దరు నవ్వుకుంటూ మా ఇద్దరికి డైవర్స్ కావాలి సార్, మా ఇద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళు పడట్లేదు అని చెప్పే స్టేజ్కి మనం వెళ్ళిపోయాం. చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. కానీ నేను వాళ్ళని చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే కంటెస్టెంట్ డైవర్స్లో టైం చాలా వేస్ట్ అవుతుంది. ఒకళ్ళ టైంని ఒకళ్ళు వృధా చేస్తూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు రివెంజ్ తీసుకోవాలనుకుంటూ ఉంటారు. ఆ క్రమంలో మీ మధ్యలోకి అడ్వకేట్స్ దిగుతారు. అడ్వకేట్స్కి మీరు చెప్పింది ఎంతవరకు వాళ్ళు తీసుకొని ముందుకు తీసుకోగలుగుతారు, మళ్ళీ మీరు చెప్పింది ఆపోజిట్ పర్సన్కి ఎంతవరకు కరెక్ట్గా వెళ్తుంది. అడ్వకేట్స్ మధ్యలో ఉండటం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ మీకు ఇంకా ఎక్కువ కూడా వచ్చే ఛాన్సెస్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు అప్పుడప్పుడు ఏ ఏం చెప్తూ ఉంటారో కూడా ఆ డిప్రెషన్లో సరిగ్గా అర్థం కాకుండా చెప్తూ ఉంటారు. మరి మేమేమో మాకు చెప్పిందే కరెక్ట్ అనుకొని మేము దాన్నే అక్కడ పిటిషన్లో యాడ్ చేస్తుంటాం. ఆ తర్వాత మళ్ళీ నేను ఇది కాదు ఇంకొకటి ఏదో చెప్పాలనుకుంటాను. ఈ రకంగా కంటెస్టెంట్ డైవర్స్లో చాలా కన్ఫ్యూజన్స్, చాలా court వారి చాలా టైం వేస్ట్, అడ్వకేట్స్కి కూడా చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. సో దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఫస్ట్ అసలు కంటెస్టెంట్ డైవర్స్కి వెళ్తామన్నది చాలా టైం వేస్ట్. కంటెస్టెంట్ డైవర్స్కి వెళ్ళే ముందు నాలాంటి అడ్వకేట్స్ దగ్గర కూర్చొని మీ బాధలు ఏంటో చెప్పండి. మా దగ్గరే మీరు ఒక ఆర్బిట్రేషన్ లాగా లేకపోతే ఒక ఫ్యామిలీ ఆర్బిట్రేషన్ లాగా కూర్చొని దాన్ని సెటిల్ చేసుకుంటాం చాలా బెటరు. ఓ సెటిల్ చేసుకున్నప్పుడు మీరు చక్కగా ఇద్దరు ఏం కావాలి ఏమనుకున్నారో అది మ్యూచువల్ డైవర్స్లో పిటిషన్లో పొందుపరుస్తూ జడ్జి గారి ముందు ఇద్దరికి ఒకటే లాయర్ ఉంటారు. అందులో మ్యూచువల్ డైవర్స్లో జడ్జి గారి ముందు ఇద్దరు రావచ్చు, ఒక లాయరే వస్తాడు, ఒక అడ్వకేటే వస్తాడు. వచ్చి ఆ దాని ముందు court ముందు మీ పిటిషన్ పెడతారు, చక్కగా మ్యూచువల్ డైవర్స్ వచ్చేస్తుంది. చక్కగా చక్కగా ఎందుకంటే డైవర్స్ ఎవరు చక్కగా అనరు. కానీ ఈ కంటెస్టెంట్ డైవర్స్లో టార్చర్ అనుభవిస్తున్నారు చాలా మంది పిల్లలు. ఇరవై ఐదేళ్లకే డైవర్స్ అప్లై చేసుకొని ముప్పై ఐదేళ్ల వరకు మీరు కోర్టులో కొట్టుకొని ఆ తర్వాత మీరు జీవితాల్లో ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? సాడిస్టిక్ పార్ట్నర్స్కి, సాడిస్టిక్ స్పౌసెస్కి నేను ఏం చెప్తున్నా అంటే, మీరు ఏమనుకుంటారంటే చాలామంది నా జీవితం వేస్ట్ అయినా పర్లేదు, అవతల జీవితం మాత్రం బాగోకూడదు అనుకుంటున్నారు. దానివల్ల మీకు అర్థం కానిది ఏంటంటే మీ లైఫ్ని మీరు పాడు చేసుకుంటున్నారు. ఇవాళ రేపు లివ్ ఇన్ రిలేషన్స్ చాలా వచ్చేసినాయి, ఎవరు ఆగట్లేదు. మీరు కంటెస్టెంట్ డైవర్స్ అని వెళ్తున్నా కూడా అవతల వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్లో ఉండొచ్చు. కాబట్టి మీరు అందులో మీ సాడిస్టిక్ ప్లెజర్ తీసుకోకండి. దయచేసి advocate దగ్గర కూర్చొని మ్యూచువల్ డైవర్స్కి వెళ్తానికే మాక్సిమం మీరు ప్రయత్నించాలి.
సరే, అంటే ఇప్పుడు ఈ మ్యూచువల్ డివోర్స్లో వాళ్ళకు ఇప్పుడు అమ్మాయికి ఎవరైతే ఎప్పటి ఇంతకు ముందులాగా నష్టపరిహారం ఇచ్చేదో ఈ ఈ మ్యూచువల్ డివోర్స్లో ఇస్తారా సార్?
మ్యూచువల్ డైవర్స్లో అమ్మ ఇప్పుడు ఒక భార్య భర్త కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. నాకు ఇంత కావాలని ఒకవేళ భార్య అడిగితే, నేను ఇంత ఇవ్వలేనని ఒకవేళ భర్త అంటే, మధ్యలో advocate అది ఇది కాదు ఇంత అయితే ఓకేనా అని ఒకవేళ advocate ప్రివిలేజ్ తీసుకొని మాట్లాడి కన్విన్స్ చేయగలిగితే భార్యని, భార్య ఒప్పుకుంటే అది ఎంతైతే ఇద్దాం అనుకుంటారో ఆ డైవర్స్లో ఆ పేపర్లో కూడా రాయొచ్చు, నాకు ఇంత ముట్టింది అని, లేకపోతే నువ్వు నా ఫ్యూచర్లో ఇంత ఇవ్వాలి అని. అంతేగాని కంటెస్టెంట్ డైవర్స్కి వెళ్ళి ఏళ్ల తరబడి మీ టైం వేస్ట్ చేసుకోకండి అంటున్నాను నేను.
యా, ఓకే సార్, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. And ఇలాంటి legal కంటెంట్ కోసం stay tuned into Legal Capital T V and thank you.